ఈ నాటకంలో శ్రవణ్ పాత్ర మీరు పోషిస్తున్నారు విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఇక సూర్య పాత్ర మీరు పోషిస్తున్నారు శ్రీశైలం గారు. ఒకసారి రిహార్సల్స్ చూద్దాం. స్టార్ట్.
నాన్న.
ఏరా శ్రవణ్, భోంచేశావా కన్నా?
నా విషయం పక్కన పెట్టు నాన్న, ముందు నీ గురించి చెప్పు. నువ్వు ఇంకా మందులు వేసుకోలేదే. నువ్వు ఇలా నిర్లక్ష్యం చేస్తే నీ ఆరోగ్యం ఏమవుతుంది?
నువ్వు ఉండగా నాకు ఏమి కాదు కన్నా. నాకు కళ్ళు లేకపోయినా నా కంటి వెలుగులా నువ్వు ఉన్నావు కదరా.
నువ్వు ఉండగా నాకు ఏమీ కాదు కన్నా. నాకు కళ్ళు లేకపోయినా నా కంటి వెలుగులా నువ్వు ఉన్నావు కదరా బంగారం.
కావచ్చు నాన్న, నేను ఇప్పుడు మీతో ఉంటున్నాను కాబట్టి సమయానికి మీకు మందులేసి మీ బాగోగులు చూసుకుంటున్నాను. రేపు నేను అమెరికా వెళ్ళాక మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు చెప్పు? నేను అమెరికా వెళ్ళాక ప్రశాంతంగా నా చదువు మీదే నేను ధ్యాస పెట్టాలి నాన్న. మీ మీద బెంగ పెట్టుకుంటే నా చదువు పాడైపోతుంది. మీరు సమయానికి మందులు వేసుకున్నారో లేదో, సమయానికి భోంచేశారో లేదోనని బెంగ పెట్టుకుంటే నేను ఎంఎస్ ఎలా చదవగలను నాన్న?
నా మంచి చెడ్డలు చూసుకోవడానికి మీ అమ్మ ఉంది లేరా. అలాగే మీ అమ్మ బాగోగులు చూసుకోవడానికి నేను ఉన్నాను. అమెరికా వెళ్ళాక నువ్వు నీ బాగోగులు చూసుకుంటావో లేదో అనే బెంగ మాకు పట్టుకుందిరా. ముందు నీ బాగోగులు నువ్వు చూసుకో కన్నా, అది చాలు.
నాకేం నాన్న, మీ ఇద్దరి ప్రేమ వల్ల నేను రాటు తేలిపోయాను.
ఆ.